హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. ఈరోజు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చిన అది కాప్సికం ఆలు దమ్ బిర్యాని. పిల్లలకు పెద్దలకు చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వెజిటేబుల్ బిర్యానీలో ఇది the best బిర్యానీగా చేసుకోవచ్చు. ఎప్పుడు క్యాప్సికమ్ తోని మసాలా కర్రీ కానీ ఫ్రై కానీ కాకుండా ఇట్లా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కూరగాయలు తినడానికి ఇష్టపడని పిల్లల కోసం ఇట్లా బిర్యానీ లాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. కాప్సికం ఆలు దమ్ బిర్యాని కోసం నేను హైబ్రిడ్ క్యాప్సికమ్ తీసుకుంటున్నా. మన లోకల్ క్యాప్సికమ్ అయితే తొందరగా ఉడికిపోతుంది. మన లోకల్ క్యాప్సికమ్ కూడా తీసుకోవచ్చు, కానీ అన్నం ఉడికేలోపు మొత్తం అంతా స్మాష్ అయిపోతుంది. అందుకనే ఈ హైబ్రిడ్ క్యాప్సికమ్ తీసుకొని బిర్యానీ చేస్తున్నా. చూడండి, హైబ్రిడ్ క్యాప్సికమ్ అయితే కొంచెం పెద్ద సైజులో, తోలు మందంగా ఉండి లాస్ట్ వరకు ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. చూడండి, క్యాప్సికమ్ ఇట్లా అయితే పెద్ద పెద్ద ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. దీంట్లోని గింజలన్నీ తీసి పక్కకెట్టుకోవాలి. అన్ని క్యాప్సికమ్ని ఇట్లనే కట్ చేసుకొని చేసుకోండి. పెద్దగా ఉన్నాయి అయితే దాంట్లో మధ్యలో రెండు చేసుకోండి. చూడండి, ఈ సైజులో అయితే సరిపోతాయి క్యాప్సికమ్ కట్ చేసుకోవడం. ఇక్కడ హాఫ్ కేజీ వరకు క్యాప్సికమ్ తీసుకుంటున్నా నేను. కేజీ రైస్కి హాఫ్ కేజీ క్యాప్సికము, ఒక హాఫ్ కేజీ ఆలూని తీసుకొని ఈ బిర్యానీ చేస్తున్నా. ఆలూని కూడా పైన తోలు తీసేసి దీన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆలుగడ్డలన్నిటిని. చూడండి, ఈ సైజులో అయితే సరిపోతాయి ఆలుగడ్డలు. మరీ చిన్నగా చేసుకోవద్దు, ఆలుగడ్డలు కూడా తొందరగా ఉడికిపోతాయి కదా. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాజు. ఇది చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీకి. దీన్ని ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. గంట టైం లేదనుకున్న వాళ్ళు ఒక 10 నిమిషాలు వేడివేడి నీళ్ళలో నానబెడితే సరిపోతుంది. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ను డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ బిర్యానీ చేసినాక పైన చల్లడానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్స్ అన్ని ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఆలుగడ్డలను కూడా వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి దీన్ని ఓవర్గా కుక్ చేసుకోకుండా హై ఫ్లేమ్లోనే దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచి తీసేయాలి. ఆలుగడ్డలను పైన కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు అన్నం ఉడికించుకోవడం కోసం వాటర్లో పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా వేసి, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇందులోనే అన్నంకి సరిపడా సాల్ట్ వేసి, సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే కర్రీలో కూడా మళ్ళీ సాల్ట్ వేస్తాం కాబట్టి మీరు రైస్ చూసి వేసుకోండి సాల్ట్. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులో 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి, ఇందులో ఒక నిమ్మకాయ కూడా పిండుకొని అన్నము 80% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఎప్పుడు రెగ్యులర్ చేసుకునే బిర్యానీలోకి ఎట్లా అయితే ఉడికించుకుంటామో ఇది కూడా అట్లనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో దాంట్లోనే కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, అందులో ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో క్యాప్సికమ్ కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయొద్దు. క్యాప్సికమ్ని 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మరొకొద్దిసేపు కలిపి దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా మగ్గింది కదా, దీంట్లోనే ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. క్యాప్సికంలో ఆల్రెడీ కొంచెం కారం ఉంటుంది కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కాజు పేస్ట్ని కూడా వేసుకొని ఈ కాజు పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అసలైన టేస్ట్ ఈ కాజు పేస్ట్తోనే వస్తుంది ఈ కాప్సికం దమ్ బిర్యానీకి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆలును కూడా వేసుకొని దీనిలో కొద్దిసేపు ఫ్రై మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఆలుగడ్డను ఫ్రై చేసుకున్నాం కాబట్టి అన్ని కొద్ది కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హోల్ గరం మసాలా, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా ఇది. ఇది వేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నా, అంటే ఒక 100 గ్రామ్స్ పెరుగు. 1 కేజీ రైస్కి 100 గ్రామ్స్ పెరుగు సరిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు నేను దీన్ని 2 లేయర్లు వేయడానికి సగం కర్రీని తీసి పక్కకు పెడుతున్నా. ఒకటే లేయర్ వేస్తే అన్నంకి మసాలా సరిగ్గా పట్టదు, అందుకని 2 లేయర్లు వేయడానికి నేను సపరేట్గా చేస్తున్నా. సగం కర్రీ దాంట్లోనే ఉంచి సగం కర్రీ పక్కకు తీసి పెట్టుకుంటున్నా. ఇట్లా చేస్తేనే రైస్కు మసాలా అంతా మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది రైస్కు. ఇప్పుడు ఉడికించుకున్న రైసు దీంట్లో ఒక హాఫ్ వరకు వేసుకొని తర్వాత మళ్ళా దీనిపైన క్యాప్సికమ్ కర్రీని మొత్తం వేసుకొని దీనిపైన మళ్ళీ ఇంకో లేయర్ రైస్ కూడా వేసుకోండి. బిర్యానీ ఎప్పుడైనా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టకుండా పొయ్యి పైన పెంకను కానీ ఏదైనా మందం ఏదైనా పెట్టి దానిపైన బిర్యానీ కడాయి పెడితే అప్పుడు అన్నం కింద అడుగు మాడకుండా ఉంటుంది. అన్నం పైన ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి పైన కొంచెం నెయ్యి వేసి ఇష్టమైన వాళ్ళు కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫుడ్ కలర్ వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి ఒక 20 నిమిషాలు దమ్ పెడితే బిర్యానీ మంచి వస్తుంది. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి 10 నిమిషాలు అట్లనే మూత తీయకుండా పెట్టాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది కదా, కలర్ఫుల్ గా మంచి మసాలా అన్నంకి అంతా పట్టి బాగా వచ్చింది. మీరు కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రై చేయకపోతే ఈసారి వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి ఎట్లొచ్చిందో. స్పెషల్గా వెజిటేబుల్ తినని పిల్లల కోసం ఇట్లా వెరైటీగా బిర్యానీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి పిల్లలకు ఒకసారి పెట్టండి. ఈ క్యాప్సికమ్ ఆలు బిర్యానీ ఒక్కసారి తింటే నాన్ వెజ్ బిర్యాని కూడా మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.